జానుకి రెండు చేతులు బాగా నొప్పిగా ఉండడంతో అప్పుడు తనకు చీర కట్టుకోవడం చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. దాంతో జై తప్పు చేసింది నేనే కదా, నేనే హెల్ప్ చేస్తాను అంటూ జాను రెండు చేతులకు ముద్దులు పెట్టి తని చీర కడుతూ ఉంటాడు. ఇక దాంతో జాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. జానుని కూల్ చేయడానికి తనకు సారీ చెప్పి జై తన కోసం ఒక గిఫ్ట్ కూడా తీసుకుని వస్తాడు. జాను, నేను నీ కోసం ఎంతో ప్రేమగా చాలా యూనిక్ గిఫ్ట్ని సెలెక్ట్ చేసి తీసుకువచ్చాను. ఆ గిఫ్ట్ కనుక నువ్వు చూసావంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను, నిజమా అండి, నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చారా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ముందు నువ్వు రెడీ అయ్యి కిందకి రా, ఆ గిఫ్ట్ నీకు ఇస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. సరే అండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అక్కడ పనిచేస్తున్న వైకుంఠం భార్య భాగ్యం అనుకోకుండా ఇల్లు క్లీన్ చేస్తూ టేబుల్ని తగలడంతో టేబుల్ మీద పెట్టున్న జై గిఫ్ట్ కింద పడి పగిలిపోతుంది. ఇక దాంతో జై కిందకు వచ్చేసరికి గిఫ్ట్ పగిలిపోయి ఉండడం చూసి భాగ్యం మీద కోపంతో తనని కొట్టడం కోసమని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు అది గమనించిన భాగ్యం, వామ్మో ఇప్పుడు నా వల్ల ఈ గిఫ్ట్ పగిలిపోయింది, ఈ సైకోగాడు నన్ను ఏం చేస్తాడు ఏంటో అని చెప్పి అక్కడి నుండి పరిగెత్తుతూ ఉంటుంది. ఇక దాంతో ఏయ్ ఒక్క నిమిషం ఆగు అంటూ జై భాగ్యం వెంట పడుతూ ఉంటాడు. ఇక భాగ్యం అలా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసి తలుపులు మూసేస్తుంది. ఇక దాంతో వైకుంఠం, ఏంటే నీ పని సాయంత్రం వరకు కదా, అప్పుడే వచ్చేసావేంటి అని అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, నా వల్ల కాదు అక్కడ పనిచేయడం, అనుకోకుండా ఆ సైకోగాడు తన భార్య కోసం తీసుకొచ్చిన గిఫ్ట్ని నేను పగలగొట్టేశాను. మొన్న కూరగాయలు అమ్మేవాడితో తన భార్య కొద్దిసేపు మాట్లాడితేనే వాడికి చుక్కలు చూపించాడు. ఇప్పుడు నన్ను కూడా గిఫ్ట్ పగలగొట్టినందుకు ఏం చేస్తాడో ఏంటో అన్న భయంతో క్షణం కూడా ఆగకుండా పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేసాను అని అంటూ ఉంటే వాడికి కానీ నువ్వు నా భార్యవని తెలిసిందంటే ఇద్దరిని ఖైమా కింద కొట్టేస్తాడు. వాడు నిన్ను ఫాలో అవుతూ ఇక్కడి వరకు రాలేదు కదా అని చెప్పి వైకుంఠం అంటూ ఉంటే, ఏమో నాకు తెలీదు, నేను అసలు వెనక్కి తిరిగి చూడలేదు, గిఫ్ట్ పగిలిపోయిందన్న భయంతో పరిగెత్తుకుంటూ వచ్చేసాను అని చెప్పి భాగ్యం అంటూ ఉంటుంది. కిటికీలో నుండి వైకుంఠం బయటకు చూస్తూ ఉంటాడు. అప్పుడు జై ఒక చోట రోడ్డు మీద కారు ఆపి చుట్టుపక్కల అంతా కూడా భాగ్యం కోసం వెతుకుతూ ఉంటాడు. ఆ సైకోగాడికి ఇది నా ఇల్లన్న విషయం తెలియదు కాబట్టి మనమిద్దరం బతికిపోయాము, లేదంటే మన ఇద్దరి గురించి ఈరోజు బయటపడిపోయేది అని చెప్పి వైకుంఠం తన భార్యతో అంటూ ఉంటాడు. అసలైనా వీడికి ఇదేం పిచ్చండి, అసలు వాడు సైకో అన్న విషయం వాడి భార్యకు తప్ప అందరికీ తెలుస్తుంది. ఇటువంటి వాడితో ఆ అమ్మాయి ఎలా కాపురం చేస్తుందో, జీవితాంతం ఎలా భరిస్తుందో పాపం అని చెప్పి భాగ్యం అంటూ ఉంటుంది. మరోవైపు తులసి ఖుషి ఉదయం నుండి భోజనం చేయకపోవడంతో, ఖుషి తినాలి ఖుషి, ఉదయం నుండి తినలేదు కదా, నీరసం వస్తుంది అని చెప్పి లాన్లో ఖుషికి తిప్పి తిప్పి అన్నం తినిపిస్తూ ఉంటే అప్పుడు ఖుషి మాత్రం, లేదమ్మా నేను తినను, నువ్వు నాకు క్రాకర్స్ కొనిస్తానంటేనే నేను భోజనం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి, మా బుజ్జి కదా, క్రాకర్స్ హెల్త్కి మంచిది కాదమ్మా, అందుకే నేను కొనివ్వనని చెప్తున్నాను, ఈ ఒక్కసారికి ప్లీజ్ ఈ అమ్మ మాట విను అని అంటూ ఉంటే, లేదమ్మా స్కూల్లో మా ఫ్రెండ్స్ అందరూ కూడా దీపావళి పండుగ కోసం అని చెప్పి రకరకాల క్రాకర్స్ తీసుకొచ్చుకున్నారట, వాళ్ళంతా అలా చెప్తూ ఉంటే నాకు ఎంత బాధగా అనిపిస్తుందో తెలుసా, నాకు కూడా దీపావళి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలని అనిపిస్తుంది, కాబట్టి నాకు క్రాకర్స్ కావాలి ప్లీజ్ అమ్మా అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి సిద్ధు వస్తాడు. పిల్లలకు అన్నం పెట్టడం ఒక ఆర్ట్ తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, అవునా, అయితే ఒక్కసారి మీరు ఖుషికి తినిపించి చూడండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నేను తినిపిస్తే ఖుషి ఖచ్చితంగా తింటుంది అని చెప్పి సిద్ధు ఖుషి కోసం అని చెప్పి భోజనం తీసుకొని వస్తాడు. ఖుషి మా బుజ్జి కదా, తినాలి కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, లేదు ఫ్రెండు నేను తినను, నాకు అమ్మ క్రాకర్స్ కొనిస్తేనే నేను తింటాను అని చెప్పి ఖుషి మారం చేస్తూ ఉంటుంది. దాంతో సిద్ధు ఒక్కసారి నా వైపు చూడు అంటూ పెన్తో తన చేతి మీద క్రాకర్స్ కొనిస్తానని చెప్పి రాస్తాడు. ఇక అది చదివిన తర్వాత ఖుషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, మా ఫ్రెండ్ తినిపిస్తే ఎందుకు తినను, నేను తింటాను అని చెప్పి సిద్ధు భోజనం తినిపిస్తూ ఉంటే సంతోషంగా తింటూ ఉంటుంది. ఇక దాంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు నేను ఎంత బతిమలాడినా కూడా తినలేదు కదా, మీ ఫ్రెండ్ అడగగానే తింటున్నావేంటి, నీకు నాకంటే మీ ఫ్రెండే ఎక్కువైపోయాడా అని చెప్పి తులసి అలిగి ఒక చోట కూర్చొని ఉంటుంది. చూసావా ఖుషి, మన ఇద్దరి ఫ్రెండ్షిప్ చూసి మీ అమ్మ ఎలా కుళ్ళుకుంటుందో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా తులసి వాళ్ళిద్దరి వైపు సీరియస్గా చూస్తూ ఉంటే సిద్ధు చేతి మీద ఏదో రాసి ఉన్నట్టుగా తులసికి కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఆ చేతి మీద ఏం రాశారో చూపించండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నా చేతి మీద ఏముంది, ఏం లేదు కదా అని చెప్పి సిద్ధు ఆ చేతిని వెనక్కి మడిచి కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. లేదు లేదు, మీ చేతి మీద ఏదో రాశారు, అది చూసిన తర్వాతే ఖుషి తినడం మొదలుపెట్టింది అని చెప్పి తులసి సిద్ధు చేతి మీద ఉన్నది చదవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సిద్ధు పరుగులు తీస్తూ ఉంటాడు. ఇద్దరు అలా సరదాగా ఒకరినొకరు పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడే బయటకు వెళ్తున్న కనిష్క వాళ్ళిద్దరిని చూసి ఎంతగానో జలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ తులసి సిద్ధుకి దగ్గర అవ్వడం చూస్తూ ఉంటే నేను భరించలేకపోతున్నాను. దీపావళి పండుగ రోజున ఏదో ఒక విధంగా ఇది పైకి పోయేలాగా ప్లాన్ చేయాలి అని చెప్పి కనిష్క ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా సిద్ధు చేతి మీద ఉన్నది చూడాలని ప్రయత్నించి అనుకోకుండా తులసి సిద్ధు మీద పడిపోతుంది. సిద్ధు అక్కడున్న చైర్లో పడిపోతాడు. ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోయి ప్రేమగా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు తులసి బలవంతంగా సిద్ధు చేయి పట్టుకొని లాగి తన చేతి మీద ఉన్నది చదివి, అంటే క్రాకర్స్ కొనిస్తానని చెప్పిన తర్వాత ఖుషి తినడం మొదలుపెట్టిందనమాట అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధు పాపం ఖుషి క్రాకర్స్ కొ కొనివ్వమని క్రాకర్స్ కాల్చాలని చాలా ఆశపడుతుంది కదా, మరి చిన్నపిల్ల కోరిక తీర్చాలి కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి నేను కొనివ్వలేక కాదు, హెల్త్కి మంచిది కాదని అంటూ ఉంటే అప్పుడు సిద్ధు తులసి దీపావళి పండుగ వచ్చేదే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, ఆ ఒక్కరోజు క్రాకర్స్ కాలిస్తే ఏం కాదులే తులసి, అయినా నేను ఉంటాను కదా దగ్గరుండి ఖుషి చేత జాగ్రత్తగా క్రాకర్స్ కాల్ కాల్పించే బాధ్యత నాది అని చెప్పి సిద్ధు తులసికి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో తులసి సరే అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మయ్య మొత్తానికి అమ్మ కూడా ఒప్పుకుంది అని చెప్పి ఖుషి గంతులు వేస్తూ ఉంటుంది. ఇక దీపావళి పండుగ రోజున సాయంత్రం అందరూ కూడా దీపాలు పెట్టి టపాసులు కాలుస్తూ ఉంటారు. తులసి ఎంతో అందంగా పట్టు చీర కట్టుకుని రెడీ అవుతుంది. ఖుషిని కూడా చాలా అందంగా రెడీ చేస్తుంది. తులసి అందరినీ చూసి సిద్ధు మైమర్చిపోతాడు. తనని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఖుషి, ఈరోజు మీ అమ్మ ఎంత అందంగా ఉందో తెలుసా? మీ అమ్మ కట్టుకోవడం వల్ల ఆ చీరకే అందం వచ్చింది అని చెప్పి సిద్ధు పొగుడుతూ ఉంటాడు. ఇక దాంతో కనిష్కకు మరీ ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. సిద్ధు, దాని అందాన్ని పొగుడుతున్నావు కదా, ఎంతసేపు పొగుడుతావో పొగుడు, మరి కాసేపట్లో అది అగ్నికి ఆహుతి కాబోతుంది అని చెప్పి కనిష్క అనుకుంటుంది. తులసి ఎంతో సంతోషంగా బయట దీపాలు పెడుతూ ఉంటుంది. ఇక దాంతో విశాలాక్షి తులసి మీద మండిపడుతూ, అసలు ఈ ఇంట్లో దీపాలు పెట్టడానికి నీకు ఏం అర్హత ఉందని, నిన్ను ఈ ఇంటి కోడలుగా మేమేమీ ఒప్పుకోలేదు అని చెప్పి నువ్వు దీపాలు పెట్టడానికి వీల్లేదు అని విశాలాక్షి మండిపడుతూ ఉంటే బస్వరాజు సిద్ధు ముందు మంచివాడిలాగా నటిస్తూ తులసికి సపోర్ట్ చేస్తూ, విశాలాక్షి ఇప్పుడు ఎవరు దీపాలు పెడితే ఏముందిలే, తను కూడా ఈ ఇంటి మనిషే కదా, మన సిద్ధు భార్య కదా, పెట్టనివ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బస్వరాజు మాటలకు విశాలాక్షి షాక్ అవుతూ ఉంటుంది. ఈయనేంటి సడన్గా దానివైపు మారిపోయారు అని చెప్పి విశాలాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సిద్ధు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నాన్నే చెప్పారు కదా తులసి దీపాలు పెట్టమని, ఇంక నువ్వు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, పెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. అలా తులసి ఇంటి చుట్టూ దీపాలు పెట్టడంతో అందరూ కూడా సంతోషంగా క్రాకర్స్ కాలుస్తూ దీపావళి పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఇకప్పుడు కావాలని తులసి క్రాకర్స్ కాలుస్తూ ఉండగా కనిష్క వెనక నుండి వచ్చి తులసి చీరకు నిప్పంటిస్తుంది. ఒక్కసారిగా తులసి చీర కాలిపోతూ ఉండడంతో అప్పుడు సిద్ధు తులసి చీరకు అంటుకున్న మంటల్ని ఆర్పేసి తన ప్రాణాలను కాపాడుతాడు. ఇక ఆ విధంగా సిద్ధు ప్రేమను అర్థం చేసుకున్న తులసి అయితే తనకి దగ్గర అవుతూ ఉంటుంది. అలా కనిష్క కుట్రను తిప్పికొట్టి సిద్ధు తులసి ప్రాణాలు కాపాడుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.